Hi, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో అనుకోకుండా మొదలైన ఒక ప్రయాణం, అలానే ఒక అద్భుత ఆలయ యాత్ర అనుభవాన్ని మీకు తెలియజేయబోతున్నా. ఆ అద్భుతమైన ఆలయం తమిళనాడు దిండిగల్ జిల్లాలో ఉంది. ఆరు పడై వీడులలో ఒకటైన ఎంతో పవిత్రమైనది అదే పళని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయం. ఈ పళని ఆలయం అయితే మా ప్లాన్లో లేదు. లాస్ట్ మంత్ నేను మా హస్బెండ్ కలిసి పంచభూతలింగాలని కంప్లీట్ చేసుకున్నాం. ఆ తర్వాత మా ఫ్యామిలీతో కలిసి ఆ రామేశ్వరం రామనాథస్వామి, అలానే మధురై మీనాక్షి అమ్మవారి దర్శనం కూడా ప్లాన్ చేసుకున్నాం. అనుకున్నట్టుగానే రెండు కూడా దర్శనం చాలా బాగా అయ్యింది. ఈ పళని టెంపుల్ మధురై నుంచి 120 కిలోమీటర్లు, రామేశ్వరం నుంచి 250 కిలోమీటర్లు ఉందని తెలుసుకొని ఇంకా పళని మురుగన్ దర్శనం కూడా చేసుకుందామని అన్ఎక్స్పెక్టెడ్గానే మధురై నుంచి పళని అయితే స్టార్ట్ అయిపోయాము. మేము ట్రైన్లోనే పళని స్టేషన్కి రీచ్ అయిపోయాం. స్టేషన్ దిగ్గానే ఆలయానికి వెళ్ళడానికి ఆటోలు, బస్సులు అన్నీ అందుబాటులో ఉన్నాయి. కానీ మా ఈ ప్రయాణంలో ప్రత్యేకత ఏంటంటే కారు కాదు, బస్సు కాదు, గుర్రబండి. మా అందరం కలిసి ఆ గుర్రబండిలోనే నెమ్మదిగా ప్రయాణం అయితే మొదలు పెట్టేశాం. నేను నా జీవితంలో మొదటిసారి గుర్రబండి చూశాను. ఎందుకో చూడగానే వెంటనే ఎక్కాలనిపించింది. ఈ బండి కదిలిన ప్రతిసారి చక్రాల చప్పుడు, గుర్రం అడుగులు, దడదడమైన శబ్దం కలిపి ఒక పాతకాల కథలోకి తీసుకెళ్తున్నట్టు అనిపించింది. AC comfort, fast travelling, highway స్పీడ్కి అలవాటు పడ్డ మనకి ఈ గుర్రబండి స్పీడ్ చాలా స్లోగా అనిపిస్తుంది. కానీ ఆ నెమ్మదితనంలోనే అసలైన ఆనందం ఉందనిపించింది. బండి మీద కూర్చొని అవన్నీ ప్రశాంతంగా ఎంజాయ్ చేసాం. అలా అందరం కలిసి ఆ గుర్రబండిలోనే ఎక్కి పళనికొండ ఆలయం దగ్గరికి అయితే వెళ్ళాం. ఇది నాకు ఒక మర్చిపోలేని అనుభవం. ఆలయం దగ్గరే రూమ్ అయితే తీసుకొని నైట్ అయితే స్టే చేసేసాం. మాతో పాటు వచ్చిన ఆ గుర్రబండి వ్యక్తి మాకైతే చాలా హెల్ప్ చేశారు. అండ్ రూమ్స్ ఎక్కడ ఉంటాయో తనే చెప్పారు. అలా మాకు నచ్చిన రూమ్ దొరికే వరకు మాతోనే ఉండి టెంపుల్కి ఎలా వెళ్ళాలి, ఏ టైంకి వెళ్ళాలి అన్నీ కూడా తనే ఎక్స్ప్లెయిన్ చేశారు. అండ్ రిటర్న్ మళ్ళీ ఆ గుర్రబండిలోనే ఎక్కించుకొని రైల్వే స్టేషన్ వరకు కూడా డ్రాప్ చేసేసారు. 4 మెంబర్స్కి తను 150 రూపీస్ ఛార్జ్ అయితే చేశాడు. కానీ మా హస్బెండ్ 200 రూపీస్ ఇచ్చారు. చాలా హ్యాపీ ఫీల్ అయ్యాడు తను. ఇలాంటి మంచి వాళ్ళకి ఇవ్వడంలో తప్పులేదనిపించింది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి 6 ప్రత్యేక క్షేత్రాలు అయితే ఉన్నాయి. అవి తిరుపకుండ్రం, తిరుచెందూర్, పళని, స్వామిమలై, తిరుత్తణి మరియు పళముదిరిచ్చలై. ఈ 6ని కలిపి 6 పదవీడు అని కూడా పిలుస్తారు. ఈ 6 ముఖ్యమైన క్షేత్రాలలో పళని 4వది. ఈ క్షేత్రం తమిళనాడులో దిండిగల్ జిల్లాలో ఉంది. ఈ ఆలయం ఒక ఎత్తైన కొండపై సుమారు 450 అడుగుల ఎత్తులో నిర్మించబడింది. పళని ఆలయంలో మురుగన్ స్వామి దండం అంటే లాఠీ చేత పట్టుకొని తపస్సు చేస్తున్న రూపంలో భక్తులకైతే దర్శనమిస్తారు. అందుకే ఇక్కడ మురుగన్ స్వామిని శ్రీ దండాయుధ పాణిస్వామి అని కూడా పిలుస్తారు. ఇక్కడ స్థల పురాణం ప్రకారం ఒక కథ కూడా ఉంది. ఒకసారి శివపార్వతులు ఒక జ్ఞానఫలం తీసుకొని వచ్చారు. ఆ ఫలం ఎవరికి ఇవ్వాలనే విషయంలో గణేశుడు మురుగన్ మధ్య అయితే ఒక పోటీ ఏర్పడుతుంది.
ఎవరు ముందుగా భూమిని 3 సార్లు చుట్టి వస్తారో వాళ్ళకే ఈ ఫలం దక్కుతుందని చెప్పి శివుడు చెప్తారు. తన తల్లిదండ్రులైన శివపార్వతుల్ని సర్వలోకమని భావించి గణేశుడు వారికి 3 సార్లు ప్రదక్షిణ అయితే చేస్తారు. అలా ప్రదక్షిణ చేయగానే గణేశుడికి అయితే ఫలం లభిస్తుంది. ఇది చూసిన మురుగన్ చాలా బాధపడతాడు. అలానే కోపంతో ఈ కొండపైకి వచ్చి తపస్సు అయితే మొదలుపెట్టాడు. మురుగన్ తపస్సుకు మెచ్చిన శివుడు ప్రత్యక్షమై నీవే ఒక జ్ఞాన స్వరూపం, నీకు ఏ ఫలం అవసరం లేదని అయితే చెప్తారు. అప్పుడు మురుగన్ తన బాల్యాన్ని వదిలి తపస్సు రూపంలో అయితే ఇక్కడ నిలిచారు. అందుకే ఈ ప్రదేశానికి పళని అనే పేరు వచ్చింది. పళని మురుగన్ స్వామి విగ్రహం నవపాషాణంతో తయారైంది. నవ అంటే 9, పాషాణం అంటే ప్రత్యేక ఔషధ పదార్థాలు. 9 రకాల అరుదైన ఔషధ మూలికలు, ఖనిజాలు, లోహాల సమ్మేళనమే ఈ నవపాషాణం. ఇది సాధారణ రాయి అయితే కాదు, ఇది ఒక ఆయుర్వేద ఔషధ రూపం అని చెప్పచ్చు. పళని మురుగన్ ఆలయ నవపాషాణ విగ్రహాన్ని నిర్మించిన మహాసిద్ధ పురుషుడు భోగార్ సిద్ధార్. భోగార్ సిద్ధార్ భారతదేశంలోని 18 మంది సిద్ధుల్లో ఒక మహాసిద్ధుడు, గొప్ప యోగి, ఆయుర్వేద, రసవిద్య, ఆధ్యాత్మిక శాస్త్రాలు అపార జ్ఞానం కలవాడు. భోగార్ సిద్ధార్ పేరు తమిళ సిద్ధ సాంప్రదాయంలో అత్యంత గౌరవంతో అయితే పలకబడుతుంది. పురాణాల ప్రకారం భోగార్ సిద్ధార్ తన యోగి శక్తితో చైనా దేశం వరకు ప్రయాణించాడు. అక్కడ ఆయుర్వేదం, యోగం, ఔషధ విద్య బోధించారని అయితే చెప్తారు. అందుకే చైనాలోని కొన్ని వైద్య పద్ధతులు భోగార్ సిద్ధార్ ప్రభావంతో వచ్చాయని భక్తుల విశ్వాసం. భోగార్ సిద్ధార్ రసవిద్యలో అగ్రగణ్యుడు. రసవిద్య అంటే లోహాలు, ఖనిజాలు, ఔషధాలను శుద్ధి చేసి జీవనానికి ఉపయోగపడే ఔషధాలుగా మార్చే శాస్త్రం. ఈ విద్యతోనే భోగార్ సిద్ధార్ నవపాషాణ విగ్రహాన్ని తయారు చేశాడు. పళని కొండపై మురుగన్ స్వామి తపస్సు చేసిన చోట ఒక ప్రత్యేక విగ్రహం ఉండాలని భోగార్ సిద్ధార్ అయితే భావించారు. అందుకే 9 రకాల ఔషధ పదార్థాలతో మురుగన్ స్వామి విగ్రహాన్ని తయారు చేశాడు. ఈ విగ్రహమే మనం దర్శించే నవపాషాణ దండాయుత స్వామి విగ్రహం. భోగార్ సిద్ధార్ పళని ఆలయ ప్రాంగణంలోనే జీవసమాధిలోకి ప్రవేశించాడని స్థానిక విశ్వాసం. ఈ జీవసమాధిని ఆలయ ప్రాంగణంలోనే మీరు దర్శించుకోవచ్చు. ఇప్పటికీ ఈ సమాధి దగ్గర అద్భుతమైన ఆధ్యాత్మిక శక్తి అనుభూతి అవుతుందని భక్తులైతే చెప్తారు. నవపాషాణ విగ్రహానికి చేసే అభిషేక జలం భక్తులకి తీర్థంగా ఇస్తారు. ఈ తీర్థం తీసుకుంటే జీర్ణ సమస్యలు, చర్మ రోగాలు, శరీర బలహీనత తగ్గిస్తుందని భక్తులు నమ్ముతారు. అందుకే పళని ఆలయం తీర్థాన్ని చాలా పవిత్రంగా భావిస్తారు. నవపాషాణంలో ఉపయోగించే కొన్ని పదార్థాలు సాధారణంగా విషపూరితమైనవే, కానీ భోగార్ సిద్ధార్ తన తపశ్శక్తితో వాటిని ఔషధంగా మార్చారని ఇక్కడ నమ్మకం. అందుకే ఇలాంటి విగ్రహాలు ప్రపంచంలో చాలా అరుదుగా ఉంటాయి. అండ్ కాలక్రమాల్లో మార్పు రావడంతో ఈ నిత్య అభిషేకాలు చేయడంలోని ఔషధ గుణాలు తగ్గుతాయని భావించి కొన్ని అభిషేక పద్ధతులు అయితే మార్పులు అయితే చేశారు. కానీ నేటికి పళని మురుగన్ స్వామి మనకి నవపాషాణ రూపంలోనే దర్శనమిస్తారు. టెంపుల్ దగ్గరికి వెళ్ళేటప్పుడు ఫ్రీ బ్యాటరీ వెహికల్ సౌకర్యం ఉంది. వయసు ఎక్కువ గల వారికి, మహిళలకి ఇదైతే చాలా ఉపయోగపడుతుంది. పళని కొండపైకి వెళ్ళడానికి steps, rope way, bus facilities కూడా ఉన్నాయి. మేమైతే రోప్ వే ద్వారా వెళ్ళాలనుకున్నాం. బట్ చాలాసేపు వెయిటింగ్ తర్వాత రోప్ వే ద్వారా కొండపై నుంచి టెంపుల్కి అయితే రీచ్ అయిపోయాము. కొండపైకి చేరేసరికి రంగురంగుల పూలదండలు, మాలలతో అలంకరించిన కావిళ్ళు పట్టుకొని నెమ్మదిగా కదులుతున్న భక్తులు ఊరేగింపు చూస్తే మొత్తం కొండ అంతా కూడా ఒక పెద్ద పండగ స్థలంలా మారిపోయిందా అనిపిస్తుంది. మేము పళని చేరేసరికి అక్కడ కావిడి ఉత్సవాలు అనేవి జరుగుతున్నాయి. ముఖ్యంగా త్రైపూస సమయంలో భక్తులు అలంకరించబడినటువంటి విల్లు లాంటి కావిడిని మురుగన్ ఆలయానికి భుజాలపై మోసుకెళ్ళి ఒక ముఖ్యమైన తీర్థయాత్రే కావిడి ఉత్సవం.
ప్రతి ఒక్కరూ ఏదో ఒక సంకల్పం, కోరిక, వ్రతం నెరవేర్చుకోవాలని ఈ కావిడిని ఎత్తుకొని మురుగన్కి అయితే సమర్పించుకుంటారు. చాలామందికి తెలుసు కావిడి ఎందుకు మోస్తారో, కానీ ఆ కావిడికి మూలం ఎవరు అనేది చాలామందికి తెలియదు. ఆయన పేరే ఇడుంబన్. ఒకప్పుడు ఇడుంబన్ సాధారణ మనిషి కాదు. ఆయన అగస్త్య మహర్షి శిష్యుడు. తన గురువు మాట జీవితానికి మించినది. ఒకరోజు అగస్త్య మహర్షి ఇడుంబన్ని పిలిచి హిమాలయ పర్వతం నుంచి శివగిరి, శక్తిగిరి అనే రెండు కొండలను దక్షిణ దిశగా తీసుకురాని ఆదేశించాడు. గురువు మాటకు ప్రశ్న లేదు. ఇడుంబన్ ఆ రెండు కొండలను ఒక కర్రకు కట్టి భుజాలపై మోస్తాడు. అదే మొదటి కావిడి. దారిలో ఇడుంబన్ అలసిపోయాడు. కొంతసేపు విశ్రాంతి తీసుకుందామని ఆ కొండలను నేలపై పెట్టాడు. అదే ప్రాంతం ఈరోజు పళని. కొంతసేపటికి మళ్ళీ మోసేందుకు ప్రయత్నించారు. కానీ ఆ కొండలు ఎంత ప్రయత్నించినా కదలదు. అప్పుడు ఇడుంబన్ కోపంతో ఎవరు ఈ కొండల్ని కదలనివ్వటం లేదు అని అరవగా అక్కడ ఒక బాలుడు నిలబడి కనిపించాడు. ఆ బాలుడు ఎవరో కాదు, మురుగన్ స్వామి. ఇడుంబన్ కోపంతో ఆ బాలుడితో యుద్ధానికైతే దిగాడు. కానీ చివరికి మురుగన్ స్వామి చేతిలో పరాజయం పొందుతాడు. అప్పుడు తెలిసిన సత్యం ఏంటంటే ఆ చిన్న బాలుడు సాధారణ వ్యక్తి కాదు, ఆయన ఒక దైవమని. ఇడుంబన్ తన తప్పు గ్రహించి క్షమాపణ కోరతాడు. అప్పుడు మురుగన్ స్వామి ఆయనకి వరం అయితే ఇస్తారు. నా భక్తులు కావిడి మోస్తూ నన్ను దర్శించుకుంటే వారికి నేను తప్పకుండా అనుగ్రహిస్తాను అని. అప్పటి నుంచి ఇడుంబన్ కావిడి వ్రతానికి ప్రతీకగా మారాడు. ఇప్పటికీ కావిడి మోసేవాళ్ళు ఇడుంబన్ను స్మరించుకుంటూ పళని కొండ అయితే ఎక్కుతారు. కావిడి అనేది ఒక భారం కాదు, అదొక ఇడుంబన్ నమ్మకం. ఆ నమ్మకమే ఈరోజు లక్షల మంది భక్తుల నడకకు కారణమైంది. ఇది ఇడుంబన్ పురాణంతో ముడిపడి ఉన్న శక్తివంతమైన నైవేద్యం. చుట్టుపక్కల వివిధ ప్రాంతాల నుంచి పళనికి భారీ సంఖ్యలో జనాలు నడుస్తూ వస్తారు, ముఖ్యంగా తైపూస సమయంలో. కావిడి ఉత్సవాలు జరగడం వల్ల కొండపైన చాలా రష్గా ఉంది. 3 to 4 hours waiting తర్వాత స్వామివారి దర్శనం అయితే జరిగింది. మాకు చాలా హ్యాపీ అండ్ ప్రశాంతంగా కూడా అనిపించింది. అసలు ఈ ప్రయాణం అనుకోకుండా మొదలైంది. ఏం జరుగుతుందో కూడా తెలియని పరిస్థితుల్లో అలా బయలుదేరిపోయాం. అనుకోకుండా మొదలైన ప్రయాణాలు ఎప్పుడు స్పెషల్గానే ఉంటాయంటారు కదా, అలాంటిది ఇది. అక్కడ వాళ్ళ మాటలు, వాళ్ళ సహాయం అన్నీ కలిసి ఈ ప్రయాణానికి ఒక మంచి వైబ్ అయితే ఇచ్చాయి. అండ్ ఈ పళని దర్శనం మాకు మర్చిపోలేని అనుభవంగా మిగిలిపోయింది. మీరు ఎప్పుడైనా ఇలా అన్ఎక్స్పెక్టెడ్గా ట్రావెల్ చేశారా? ట్రావెల్ చేస్తే మీ ప్రయాణాలు, అనుభవాలని కామెంట్ చేసి మాతో షేర్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా అవ్వండి. మరిన్ని ఇలాంటి ప్రయాణాలు, అనుభవాలు మీతో అయితే షేర్ చేసుకుంటాం. See you in the next video. Until then, take care and stay happy.